sullurpeta మండలం కోటపోలూరు గ్రామంలో మంగళవారం జరిగిన ఇది మంచి ప్రభుత్వం మరియు ప్రజావేదిక కార్యక్రమాలలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్తో పాటు MLA నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ 2047 లక్ష్యంగా పెట్టుకొని దానికి అనుగుణంగా ప్రతి నియోజకవర్గంపై విజన్ 2047 కోసం ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నారని తెలియజేశారు. ఇది ప్రజాప్రభుత్వం అని ప్రజల వద్దకు అధికారులను పంపి వారి అవసరాలను తీరుస్తున్నట్లు తెలిపారు. ఇసుక అవసరాలకు అనుగుణంగా అనుమతులతో తోలుకోవచ్చని, చెన్నైకి తరలిస్తే కఠినమైన చర్యలు ఉంటాయని కలెక్టర్ హెచ్చరించారు. అనంతరం MLA నెలవల విజయశ్రీ, మాజీ MLC వాకాటి నారాయణ రెడ్డి, మాజీ MLA నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరసారత్నం ప్రసంగించారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి తెలియజేశారు. అనంతరం ప్రజావేదిక కార్యక్రమంలో భాగంగా ప్రజల నుండి జిల్లా కలెక్టర్ అర్జీలను స్వీకరించారు. పొలం పిలుస్తుంది కార్యక్రమం కింద కౌలు రైతులకు CCRC కార్డులు పంపిణీ చేశారు. ఈ సమావేశానికి ముందు జిల్లా కలెక్టర్ కోటపోలూరులోని శివాలయంను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో RDO Chandramuni, MRO Narasimha, MPDO మరియు బీజేపీకి చెందిన నేత ఆరణి విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కానీ ఏది ఏమైనా సరే నేను చెప్పినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాలని చెప్పినటువంటి దృక్పథంతో నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక ఆలోచన, ఒక ఆశయం, ప్రతి వాళ్ళకి కూడా పెన్షన్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరిని కూడా తీసివేయకుండా అందరికీ కూడా 1వ తేదీ సచివాలయంలో ఉండేటువంటి వాళ్ళనే పెట్టుకొని ప్రతి ఇంటికి కూడాను, ప్రతి అవ్వకి, ప్రతి తాతకి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి ఇంటికే ఇవాళ 4,000 రూపాయలు చేర్చినటువంటి ఘనత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాన్ని నేను మీకు గర్వంగా తెలియజేస్తూ ఉన్నాను.
కలెక్టర్గా ఫస్ట్ టైం వెంకటేశ్వర స్వామి పాదాల చెంతకి సేవ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు పంపించినటువంటి యువ ఐఏఎస్ ఆఫీసర్ వెంకటేశ్వర సారుకి గట్టిగా చప్పట్లు కొట్టి మన నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కోసం ప్రత్యేకమైనటువంటి నిధులు ఇచ్చి ప్రత్యేకంగా రేపు ఈ ఏదైతే ఈ జగన్ ప్రభుత్వంలో మాకు ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్కి ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండేటువంటి విషయాన్ని పక్కకు పెట్టేసేసి మానేసి ఉన్నారు. కలెక్టర్ గారి దృష్టికి ఇంతకు ముందే మన శాసనసభ్యులు వారు వచ్చేటప్పుడు మరి సార్ మా ఫ్లెమింగో ఫెస్టివల్ ఆపేస్తున్నారు సార్, మీరు వచ్చారు, నేను కొత్త ఎమ్మెల్యేని, మీరు కొత్త కలెక్టరు, మన ఇద్దరు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఫ్లెమింగో ఫెస్టివల్ జరపాలని చెప్పి కోరారు. కలెక్టర్ గారు కూడా దాన్ని సరేనని చెప్పి సంతోషంగా సుముఖంగా ముందుకు వచ్చారని చెప్పి నేను తెలియజేస్తూ.
ముఖ్యమంత్రి అయిన 24 గంటల్లోనే మెగా డిఎస్సి మీద సంతకం చేసిన విషయం మీకు అందరూ కూడా తెలుసు. 347 మంది నిరుద్యోగ ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ వృత్తి వచ్చేదానికి అవకాశం కల్పించాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో సుమారు 225 అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం చేశారు. మరి అంతేకాదు, రేపో మాపో దీపావళికి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా తల్లులకు ఉచితంగా 3 సిలిండర్లు ఇచ్చే పథకాన్ని కూడా ప్రవేశపెట్టబోతా ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, ఆర్టీసీ బస్సు సౌకర్యం, నిరుద్యోగ యువతకు ప్రతి సంవత్సరం 5 లక్షల ఉద్యోగాలు, 4 సంవత్సరాల్లో 4 5 20 లక్షల ఉద్యోగాలు కల్పించేదానికి రూపకల్పన చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు గడిచింది. ఈ 100 రోజుల్లో మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన హామీ ఇచ్చినట్టుగానే మొదటిగా మెగా డిఎస్సి మీద సంతకం చేశారు. 16,400 నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలాగే ఆయన చెప్పినట్టు 60 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి 4,000 పెన్షన్ పెంచడం జరిగింది. ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి జూలై 1వ తారీఖున 7,000 ఇచ్చారు. అలాగే తర్వాత ప్రతి నెల 4,000 పెన్షన్ అందజేస్తున్నారు. అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి 4,000 పెన్షన్లు అందజేస్తున్నారు. అలాగే ఆయన చెప్పినట్టుగా అంతకుముందు ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మూసివేశారు. దాన్ని పునరుద్ధరణ చేసి ఇప్పుడు నాయుడుపేటలోని, sullurpetaలోని 2 అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం అయింది. 5 రూపాయలకే పేదవాడికి నాణ్యమైన భోజనం అందిస్తున్నారు.
ఇలాగా ఆయన సూపర్ 6లో చెప్పిన ప్రతి ఒక్క పథకాన్ని ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఆయన చెప్పిన 3 గ్యాస్ సిలిండర్లు కూడా దీవాళి నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే ఆయన చెప్పిన మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా త్వరలోనే మొదలవుతుంది. తల్లికి వందనం కూడా త్వరలోనే ఇస్తారు. ఇలా సంక్షేమ పథకాలే కాకుండా మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మండలంకి 2 కోట్ల లెక్కన 6 మండలాలకి 12 కోట్లు మంజూరైంది. దీనికి ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు ఇవన్నీ చేసుకునే అవకాశం ఉంది. అలాగే గోకులాలు మంజూరు చేశారు. అందరికీ మండలం మొత్తానికి కలిపి 130 మంజూరు చేశారు.
100 రోజులు అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్లందరికీ మాకు ఆదేశాలు ఏమిస్తున్నారంటే, ఇది ఒక ప్రజా ప్రభుత్వం, ప్రజల దగ్గరికే మా అధికారులు కానీ శాసనసభ్యులు కానీ మిగతా రాజకీయ నాయకులు కానీ అందరూ ప్రజల వద్దకే వచ్చి వాళ్ళ ఊరి సమస్యలు ఏంటి వాళ్ళ దగ్గరే తెలుసుకొని గ్రామ సభల ద్వారా పెట్టి, మీరు చూసినట్టయితే గడిచిన నెలలో రాష్ట్రం అంతటా ఒకే రోజు మనం రికార్డు స్థాయిలో గ్రామ సభలు నిర్వహించుకోవడం జరిగింది. ఇది వరకు గ్రామ సభలు అంటే ఏదో పంచాయత్ సెక్రటరీ, ఎంపీడీఓ ఒక రూమ్లో కూర్చొని వాళ్ళే తక్కువ మంది జనాలతో చేసుకునే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఉండి గ్రామ సభలు అంటే అలా కాదు జరగాల్సింది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గ్రామ సభలో ఉండాలన్న ఉద్దేశంతో రికార్డు స్థాయిలో రాష్ట్రం అంతటా ఒకే రోజు అందరు అధికారులతో, కలెక్టర్ల నుంచి పై స్థాయి అధికారుల వరకు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల నుంచి కింద సర్పంచ్ వరకు కూడా అందరూ కూడా గ్రామ సభల్లో పాల్గొని ప్రతి ఊరికి ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటిని ఎలా పరిష్కారం చేయాలనేది కూడా ఒక యాక్షన్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గానికి, ప్రతి ఒక్క మండలానికి ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేయమంటున్నారు. ఒకప్పుడు ఆయన 30 ఏళ్ల క్రితం విజన్ 2020 అంటే చాలా మంది ఎక్కువ మంది నమ్మలేని పరిస్థితి. కానీ మనం చూసుకుంటే విజన్ 2020 ఆయన ఎప్పుడో 25 ఏళ్ల క్రితం చెప్పింది ఈరోజు హైదరాబాదు ఇదంతా ఎంత రూపురేఖలు మారే మీరు అందరికీ తెలిసిందే. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు విజన్ 2047 అంటే 2047, ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అప్పటికల్లా 47కి ఎంతో దూరం లేదు, కేవలం 20 సంవత్సరాలే ఉంది. అప్పటికల్లా ఎలా మన మండలం బాగుపడాలి, ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఊర్లో ఉన్న ప్రతి ఒక్క పెద్ద మనిషి దగ్గర నుంచి ఊర్లో నాయకులు, ఊర్లో ఉన్నటువంటి రైతులు, ఊర్లో ఉన్నటువంటి గృహిణీలు, ఊర్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా అడిగి ఒక మండలానికి అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి, నియోజకవర్గానికి కూడా ఒక అభివృద్ధి ప్రణాళిక తయారు చేసి దానికి కావాల్సినటువంటి నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలా తీసుకొస్తాం అనేది ఒక కార్యాచరణ పెట్టుకొని దాన్ని అనుగుణంగానే ప్లాన్ కానీ పథకాలు కానీ తీసుకొచ్చి చేయాలనేది ఒక ఆదేశం మాకు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో ఈ డాక్యుమెంట్, ఈ యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఊర్లో అందరూ కూడా దాంట్లో భాగస్వాములై మీ మీ సలహాలు దానికి ఇచ్చినట్టయితే ఎంతో మంచిగా అది మనం చేసుకోవచ్చు కోరుతున్నాను. తహసీల్దార్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని ఇంతవరకు రిలాక్సేషన్ ఇవ్వండి. అదేదన్నా చెన్నై వెళ్తుంది లేదంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి వెళ్తుందంటే అది మీరు కంట్రోల్ చేయండి, కానీ మామూలు సాధారణ ప్రజల్ని దీనికోసం ఇబ్బంది అసలు పెట్టొద్దు. వాళ్ళు ఇంటి వరకు, పొలం వరకు ఏదైనా తీసుకెళ్తే దాంట్లో ఎటువంటి ఇబ్బంది చేయడానికి వీలు లేదు. అది ఒకసారి చూసుకోవాలి ఆర్డీఓ గారు, అది కూడా ఒకసారి ఇబ్బంది పెట్టద్దు అది ఎక్కడ.